మన కృతజ్ఞత చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి కృతజ్ఞతలు? ఒకటి, ఆయన మనల్ని పుట్టించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
మనల్ని పుట్టించాను.
కీర్తనా భాగము వందవ దావీదు కీర్తన నాలుగవ చరణం. రెండవది, ఎందుకు పనికిరాని మనలను ఎన్నుకున్నందుకు, బలపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
మనల్ని ఎన్నుకున్నందుకు.
తిమోతి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు వచ్చిన.
ఒకటి నుంచి పదమూడు.
తర్వాత మూడోది, మనలను సజీవులుగా ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
సజీవులుగా ఉంచినందుకు ఆయన చెల్లించాలి.
యెషయా గ్రంథము ముప్పై ఎనిమిది అధ్యాయము పంతొమ్మిదో వచనం. తినుటకు ఆహారము, ధరించుటకు వస్త్రములు ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదో అధ్యాయము పదో వచనం. మన ప్రార్థన మనవులు వింటున్నందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభై ఒకటో వచనం. అలాగే వ్యాధి బాధలను తొలగించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. లూకా సువార్త పదిహేడో అధ్యాయము పదహారు వచనం. ఆఖరిది, మరణం నుండి తప్పించినందుకు కృతజ్ఞతలు చెల్లించాలి. కీర్తన భాగం నూట ఏడు నూట ఏడవ దావీదు కీర్తన పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు. కాబట్టి ఈ సమయంలో కృతజ్ఞతలు చెల్లించడానికి గల కారణము అన్నీ కూడా నేర్చుకున్నాం.
మరణమును.
ఈ ఈ వాక్యాన్ని నేర్చుకుని మన హృదయాన్ని, మన జీవితాన్ని బాగుపరుచుకుని దేవుని స్తుతించి, దేవుని కనపరిచి మనము దేవుని రాజ్య సువార్త వరకు మనము పాటుపడి మన పరిమితి వరకు నమ్మకంగా ఉందాం. ఈ వాక్యం ద్వారా ఈ యొక్క సంవత్సరాంతంలో దేవుడు చెప్పిన, దేవుడు మనకి ఏర్పాటు చేసిన వాక్యం ద్వారా దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.